కొన్ని కొన్ని మంచికి, ఒక్కొక్కసారి అవే చెడుకు కూడా కారణమవుతాయి. ఇప్పుడు అప్పు ఇవ్వడం, అప్పిచ్చేవాడు లేక చాలామంది బాధపడుతూ ఉంటారు. అప్పు అంటే ఏంటి? లోను, క్రెడిట్ ఒక రకంగా. దాన్ని అరువు అనొచ్చు, అప్పు అనొచ్చు, క్రెడిట్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. అప్పు ఇచ్చేవాడు ఉంటేనే అప్పు తీసుకుంటారు. తీసుకున్న అప్పు మళ్ళీ తిరిగి చెల్లించలేక చాలామంది బాధపడుతూ ఉంటారు. క్రెడిట్ కార్డులు ఇందులో కీలకమైన భా భాగస్వామ్యం పోషిస్తాయి. ఎందుకంటే మన సిబిల్ స్కోర్ ఆధారంగా క్రెడిట్ కార్డులు ఇష్యూ చేసేస్తూ ఉంటాయి బ్యాంకు. మన మెయింటెనెన్స్ ఆధారంగా మనకు వచ్చే రెవెన్యూ, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్కి వచ్చే జీతం ఆధారంగా, లేదంటే ఒక బిజినెస్ మ్యాన్ సంపాదించే అతని ఇన్కమ్ సోర్స్ ఆధారంగా క్రెడిట్ కార్డులు ఇచ్చేస్తూ ఉంటారు. పాతిక వేల దగ్గర నుంచి లక్షలు, రెండు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు ఇలా ఎంతైనా ఉంటుంది వాళ్ళ క్రెడిట్ కార్డు అనేది. అది వాళ్ళు ఆ క్రెడిట్ ముందు తీసేసుకోవచ్చు, ఒక ముప్పై ఐదు రోజులు ఎంత సమయం ఉంటుంది, మళ్ళీ తిరిగి చెల్లించవచ్చు. ఇదంతా ఈ వ్యవహారం. చాలామంది అలా క్రెడిట్ కార్డుల మీద లోన్లు తీసేసుకుని అవి కట్టలేక జల్సాలకు అలవాటు పడిపోయి చాలామంది బాధపడుతూ ఉంటారు ఒక్కొక్క సందర్భంలో. అలాగే నీకు అత్యవసర పరిస్థితులు అవే ఉపయోగపడతా ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ యూపీఐ చెల్లింపులు వచ్చినాయి అంటే మనకు ఫోన్పే, గూగుల్ పే. ఇందులో ఇప్పటివరకు ఏంటి, మన బ్యాంక్ అకౌంట్ లింక్ ఉంటుంది. మన అకౌంట్లో డబ్బులు ఉంటే మాత్రమే మనం గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఈ యూపీఐ చెల్లింపులు మనం వాడగలుగుతాం. అయితే ఇప్పుడంట ఈ క్రెడిట్ కార్డు కూడా దానికి లింక్ పెట్టేస్తున్నారు. అంటే మనకి అకౌంట్లో డబ్బులు ఉన్నా లేకపోయినా మన క్రెడిట్ కార్డు ఉంటే అంటే అప్పు చేసి మనం తీర్చేయచ్చు, చేసేసుకోవచ్చు, షాపింగ్లు చేసుకోవచ్చు, మన ఇంటి ఖర్చులకు వాడేసుకోవచ్చు. ఒక రకంగా కొంతమందికి మంచి, కొంతమందికి చెడు. ఇది అన్ని క్రెడిట్ల మాదిరే యూపీఐ కార్డు కూడా ఇప్పుడు పనిచేస్తుంది. ఒక్క రూపే క్రెడిట్ కార్డును మాత్రం యూపీఐ అయితే లింక్ చేసుకునే సులభంగా చెల్లింపులు చేసుకోవచ్చు. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ ద్వారా రూపే క్రెడిట్ కార్డు చెల్లింపులకు అనుమతిస్తూ రెండు వేల ఇరవై రెండు జూలైలోనే ఆర్బీఐ నిర్ణయం ప్రకటించింది. నాన్ రూపే క్రెడిట్ కార్డులకు ఈ వెసులుబాటు లభించలేదు. దాంతో రూపే క్రెడిట్ కార్డులు ఆకర్షణీయంగా మారాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఉన్న క్రెడిట్ కార్డులకు బ్యాంకులు అదనపు యాడ్ ఆన్ రూపే కార్డులను ఇవ్వడం ప్రారంభించాయి. కొన్ని బ్యాంకులు ఇప్పుడు నేరుగా కో బ్రాండెడ్ సొంత రూపే కార్డులనే కొత్త కస్టమర్లకు జారీ చేస్తున్నాయి. సాధారణంగా యూపీఐ చెల్లింపులు ఏ ప్లాట్ఫామ్ ద్వారా చేసినా బ్యాంకు ఖాతా నుంచి ఆ మొత్తం వెళ్తుంది. రూపే క్రెడిట్ కార్డును అనుసంధానం చేసుకుంటే యూపీఐ చెల్లింపులు సమయంలో బ్యాంకు ఖాతా లేదంటే రూపే క్రెడిట్ కార్డుని ఎంపిక చేసుకుని లావాదేవీలు పూర్తి చేసేయచ్చు. ఒక రకంగా ఇది చాలామందికి గుడ్ న్యూస్ అని చెప్పాలి, మంచి వెసులుబాటు. లేదు ఇది కొత్తగా ఈ అవకాశం ఇచ్చి మళ్ళీ వాళ్ళని అప్పుల పాలు చేసేస్తారని కూడా అనుకోవచ్చు. ఏది ఏమైనా ఇక్కడ నుంచి మీ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా బ్యాంక్ ఖాతాలో క్రెడిట్ కార్డు ఉంటే చాలు, ఆ కార్డు ద్వారా కూడా యూపీఐ చెల్లింపులు చేసేయచ్చు.